ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పన్నెండు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం పదహారో వచనం. ఎవడును దీపము ముట్టించి పాత్రతో కప్పివేయడు, మంచము క్రింద పెట్టడు, కానీ లోపలికి వచ్చువారికి వెలుగు అగపడవలెనని దీపస్తంభము మీద దానిని పెట్టును. వ్యాఖ్యాన అంశం క్రీస్తే వెలుగు. వ్యాఖ్యాన అంశం క్రీస్తే వెలుగు. వ్యాఖ్యానం: క్రీస్తు తానే వెలుగైనవాడు. చీకటి మన పాత పోలిక. మనం క్రీస్తునందు విశ్వాసముంచినామంటే చీకటి పోయి వెలుగుగా అయ్యాం. నమ్మిన వారు వెలుగు పిల్లలు అని ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనంలో పిలువబడుతున్నారు. భక్తుడు కొంచెముతో గాని పాత్రతో గాని తన వెలుగును కప్పిపెట్టాడంటే సంసారం, లోక సంబంధ విషయాలు జాస్తి అయ్యాయి అని అర్థం. ఐహిక విచారమే ఆ వెలుతురును కప్పిపెట్టింది. జాగ్రత్త. మంచం సోమరితనానికి గుర్తు. ఉతక మీద తలుపు తిరిగినట్లు సోమరి తన మంచం మీదనే తిరుగును అని సామెతలు ఇరవై ఆరవ అధ్యాయం పద్నాలుగు వచనంలో వ్రాయబడింది. సోమరితనం చాలామంది భక్తులకు గొప్ప చిక్కుగా ఉంది. క్రైస్తవ అనుభవం తక్కువైంది దీనికే. బైబిల్ తెలియకపోయినది దీనికే. అంతేకాదు, ఆత్మలను క్రీస్తు కొరకు సంపాదించుకొని పోయింది కూడా దీనికే. క్రీస్తు మీ యందు అంటించిన వెలుతురును నేడు నిరాటంకంగా గొప్పగా ప్రకాశింపనీయండి. పరిశుద్ధాత్మను దుఃఖపరిస్తే మీ వెలుతురు తగ్గుతుంది. కావున జాగ్రత్తగా ఆత్మతో సహవాసం చేసి ఆయనతో నడుచుకోండి. ప్రియులరా, నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. చూడండి, గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం, అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ముప్పై వచనం. సహోదరుడు సైలస్ ఫాక్స్ శుభములతో వందనాలు.